Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. కొంతమంది మిత్రులు ఈ రెండు చార్ట్లు ఎలా పెట్టుకోవచ్చు, దాని తర్వాత పివోట్ పాయింట్ సెట్టింగ్స్ చెప్పమని చెప్పేసి. ఇది వెరీ సింపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నేను ధన్ అనే ప్లాట్ఫామ్ అనేది యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి, బ్రోకర్ ధన్ అనమాట. సో దీంట్లో ట్రేడింగ్ వ్యూ అనే దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనకి ఏమవుతుందంటే ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీకైతే ఇక్కడ ఇట్లా ఓపెన్ అవుతుంది సింగిల్ విండో. సో సింగిల్ విండోకి వెళ్ళిన తర్వాత పైన రైట్ సైడ్ ఉంది చూడండి, ఇక్కడ ఒక ట్యాబ్ ఉంది మన విండో లాగా. దీని మీద క్లిక్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ నాకు 3 చార్ట్లు కావాలంటే 3 ప్లేస్ చేసుకోవచ్చు. అదే అంటే ఎలా కావాలంటే అలాగే ఇక్కడ అప్ టు 8 చార్ట్స్ దాకా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది, 8 చార్ట్లు అనమాట, అట్లా పెట్టుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి మనం డ్యూయల్ చార్ట్స్ 2 చార్ట్లు అనేది ఈ విధంగా అయితే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి ఇక్కడ సింబల్ అనేది బ్లూ కలర్లో హైలైట్ అయ్యిందంటే రెండిట్లో కూడా ఒకటే ఓపెన్ అవుతుంది. సో దీంట్లో బ్యాంక్ నిఫ్టీ ఉంటుంది, దీంట్లో కూడా బ్యాంక్ నిఫ్టీ ఉంటుంది. అలా వద్దు నాకు నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ కావాలి, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే కూడా ఇక్కడ మనం దీన్ని డిజేబుల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, సో ఇక దాని తర్వాత ఇంటర్వెల్ అనేది కూడా మనం డిజేబుల్ చేసామనుకోండి, రెండిట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్వెల్స్ అనేది మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు left side bank Nifty December put అని ఉంది కదా, రైట్ సైడ్ నేను నిఫ్టీ అనేది యాడ్ చేస్తున్నాను జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. ఇక్కడ సారీ లెఫ్ట్ సైడ్ ఏమో నిఫ్టీ యాడ్ అయింది, right side bank Nifty put option అనేది ఉంది. ఇట్లా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక సెట్టింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, మనం ఏం చేస్తున్నామంటే పివోట్ అనేది తీసుకుంటున్నాం. పివోట్ పాయింట్స్ స్టాండర్డ్ అని చెప్పేసి దీంట్లో కూడా రకరకాల సెట్టింగ్స్ ఉంటాయి. సో ఫర్ టైం బీయింగ్ ఏంటంటే ట్రెడిషనల్, దాని తర్వాత డైలీ టైం ఫ్రేమ్ అనేది మనం ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే డిఫాల్ట్గా ఇది 10 అలా ఉంటుంది అనమాట. అంటే మనకి హిస్టారికల్గా 10 డేస్కి సంబంధించిన పివోట్స్ రావడం అనేది జరుగుతుంది. ఇది కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది అంటే కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఏదైతే ఇండికేటర్ ఉందో దాని మీద సెట్టింగ్స్ అని ఉంటుంది, జస్ట్ దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ number of pivots back దాంట్లో 1 అనేది సెలెక్ట్ చేసుకు ఓన్లీ 1 ఉంటుంది. సో ఇది ఒకటి ఉందన్నమాట, అంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇది ఈ విధంగా ఏంటంటే పివోట్స్ అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే డ్యూయల్ చార్ట్స్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, అంటే రెండిట్లో కూడా డిఫరెంట్ చార్ట్స్ అనేది. So that is small update. Thank you.